అబ్బాయి మా తాతేవి మంత్రులు కాదు ముఖ్యమంత్రులు కాదు వేల కోట్ల ఇదేం కాదు ఈ రాష్ట్రంలో పెద్ద పెద్ద కుటుంబాలేం కాదు సామాన్యుడిని తండ్రి లేని బిడ్డగా నేను రాజకీయాల్లోకి వస్తే ఈరోజు రాష్ట్రంలో రెండు సార్లు ఎమ్మెల్యే అయ్యా మంత్రి అయ్యా ఏ మూలకి వెళ్ళినా పలాన్ని కూడా అనిల్ కుమార్ యాదవ్ అని తాత మన ముఖ్యమంత్రి సంవత్సరాల ముఖ్యమంత్రి అని చెప్పి కొడుకుని కూడా గెలిపించుకోలేక అన్నాడు అనిల్ కుమార్ యాదవ్ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాడంట నేను ఒకటి అడుగుతున్నా నువ్వు ఏడ కొట్టావు నీ కొడుకు ఏడ కొట్టాడు హైదరాబాద్ లో కొట్టాడు సొంతూర్ ఏది చిత్తూరు మంగళగిరిలో ఏం పని మంగళగిరిలో ఏం పని అంట గుంటూరులో పోటీ చేసిన రాజా ఎక్కడ పుట్టాడు హైదరాబాద్ లో గుట్టాడు సొంతూరు చిత్రూరు నాకైనా నెల్లూరుకి పల్నాడుకి ఒక మంచి సంబంధం ఉంది నెల్లూరు నేను అన్ని వదిలేసి రాజకీయమే ఇదిగా వచ్చి పదిహేను కష్టపడి ఈ రాష్ట్రంలో అనిలని ఎదిగిన అవనిగా పనిగా పెడతా ఉన్నా నా ఇరవై సంవత్సరాల రాజకీయ భవిష్యత్తుని నువ్వు నీ కొడుకు చేత ఎవరి చేతనో ఈ సవాల్ స్వీకరించి పల్నాడులో కానీ నేను ఓడిపోతే రాజకీయంలో చెప్తా ఉన్నా చెప్తా ఉన్నా నేను నా సర్వ ప్రజలు ఓడిపోతే శాశ్వతంగా రాజకీయాల్లో వచ్చి తప్పుకుంటా కొడుగు నీ కొడుగు చేత చాలి స్వీకరించే తమిళనాడుతా ఉన్నా నేను రెండు సార్లు ఎమ్మెల్యే మంత్రి నీ కొడుకు ఒకసారి కూడా ఎమ్మెల్యే కాదు చంద్రబాబు నాయుడుగా చెప్తా ఉన్నా నేను విసిరిన సవాల్ నీకు కానీ నీకు ఉంటే బాగా చెప్పావు కదా నాకు నన్ను విసిరి తొమ్మితాను పండించుకోవడానికి కూడా సిద్ధంగానే ఉన్నా చరిత్ర రాస్తాడు లేకపోతే నా చరిత్ర ప్రజలే తెలుస్తారు నమ్మకొచ్చు జగన్లోనే వచ్చాక ఇక్కడికడికి నా పదిహేను సంవత్సరాలు నేను మొట్టమొదటి మీటింగ్ లో చెప్పా ఒక ఇంటి నుంచి ఐదు సంవత్సరాల ఒక ఇంట్లో ఉంటే పక్కింటికి పోవాలంటే నా ఇల్లు వదిలి ఎంత గుండె తనుక్కోబోతుందో పదిహేను సంవత్సరాలుగా ఆ జిల్లాలో ఒక్కొక్కరు ఇంటిగా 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 పెరిగిన జిల్లానే అన్న మాట కోసం ఇక్కడ వచ్చి పోటీ చేస్తా ఉన్నా ఇక్కడ కానీ నాకు పొరపాటు జరిగితే అవసరమైతే రాజకీయాలైనా వదిలేస్తా చంద్రబాబు నాయుడు చెప్పాలన్నా ఈ వేదిక నుంచి నీకు చిత్తూరు పౌరుషం ఉంటే రాయలసీమ పౌరుషం ఉంటే స్వీకరించు నువ్వు గాయపోతే నీ స్వీకరించు రాయలసీమ కొడుసీకరించి